Nellore నగరం 53వ డివిజన్లో కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. డివిజన్ ఇన్ఛార్జి వెంగళరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వైసీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు ఊటుకూరు నాగార్జున పాల్గొన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ ప్రజా ఉద్యమంలో స్థానిక ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు 53వ డివిజన్ కోఆర్డినేటర్ కత్తి పరందామయ్య, డివిజన్ నాయకుడు చల్లా శరత్ కుమార్, యువజన విభాగం అధ్యక్షుడు తెల్లమేకల రాజేష్, ఆవుల విజయ్, నిర్మల, బాలు, అరుణ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం పైన పట్టుకుంటే బాగుంటుంది.
దయచేసి యువజన విభాగం జిల్లా అధ్యక్షులు నాగార్జున గారిని వేదిక మీదకి, అధ్యక్షులు సిహెచ్ నాగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సీనియర్ నాయకులు షేక్ సలాం గారిని, షేక్ అస్లాం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి 53వ డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వెనకాలంటే కిందకు దిగాల్సిందిగా కోరుచున్నాం. స్టేజ్ ఖాళీ చేయవలసిందిగా కోరుచున్నాం. తర్వాత అందరికీ ఛాన్స్ ఇస్తాం.
హలో హలో, అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. కోటి సంతకాల పిలుపు మేరకు ఈరోజు 51 డివిజన్లో సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం చాలా ఆనందంగా, గొప్పగా, చాలా ఆనందంగా ఉంది. మరీ మరీ అటు చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకి.
రచ్చబండ కార్యక్రమం కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 50 ఈరోజు మనం చూస్తున్నాం. 1.5 సంవత్సరంలోనే ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన 1.5 సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత మీరందరూ చూశారు. మీ అందరూ సంక్షేమ పథకాలు కూడా ఎన్నో లబ్ధి చెందారు. అలాంటి కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
కోటి సంతకాల ప్రజా ఉద్యమం అన్నది ప్రతి పేదవాడికి కూడా చేరింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొంటూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి పార్టీ కార్యక్రమం ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతూ ఉందంటే నెల్లూరు నగర నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటి మాట. ఇందులో భాగంగా ఈ కోటి సంతకాల ఉద్యమానికి సంబంధించి ఇది కేవలం ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఒక కార్యక్రమమే కాదు. చంద్రబాబు నాయుడు గారి అహంకారం, చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా పేదవాడికి వ్యతిరేకంగా తీసుకుంటా ఉన్నాడు. వీటన్నింటినీ కూడా ఆయన ఆకాశం నుంచి నేల మీదకి దించాలన్న ఆలోచనతో ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని మనం ప్రజల ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. ఇందులో భాగంగా నెల్లూరు నియోజకవర్గంలో అద్భుతంగా ఈ కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. 60,000 టార్గెట్ని నియోజకవర్గంలో పెట్టుకుంటే ఇప్పటికే 1,00,000 సంతకాల వరకు కూడా మనం పూర్తి చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు 53వ డివిజన్ అంటే ఈ వెంకటేశ్వరపురం ఈ ప్రాంతంలో కూడా ఈరోజు మనం ఈ సంతకాల సేకరణ రావడం కూడా జరిగింది. ఇప్పటికే వాళ్ళు ఆల్మోస్ట్ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ఈ రోజుతో వాళ్ళకి ఇచ్చినటువంటి లక్ష్యాన్ని కూడా వాళ్ళు పూర్తి చేస్తూ ఉన్నారు. ఇక్కడ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వెంగళరెడ్డి గారు కానీ, అలానే పరంధామయ్య గారు కానీ, విజయ్ కానీ, వీళ్ళందరూ చాలామంది ఇక్కడ పార్టీ కార్యకర్తల నాయకులు, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ అందరూ కూడా చాలామంది ఉన్నారు. వారందరూ కూడా వ్యక్తిగతంగా తీసుకొని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా వివరించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి పేదవాడికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ కోటి సంతకాల సేకరణలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి వారందరూ కూడా కోరడం, అందులో భాగంగా ప్రతి ఇంట్లో నుంచి కూడా వ్యక్తిగతమైనటువంటి స్వచ్ఛందంగా ఈ స్పందన రావడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే ఉత్సాహంతో రాబోయే 3 సంవత్సరాల పాటు కూడా నియోజకవర్గంలో ఉండే ప్రతి డివిజన్లో కూడా ఇదే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకొని ప్రతి పేదవాడికి కానీ ప్రతి సామాన్యుడికి కానీ ప్రభుత్వం అండగా ఉండాలి అన్న ఆలోచనతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. ఈ లక్ష్యంతోనే మనం ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పార్టీ కార్యకర్త నాయకులు కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడం కానీ, పార్టీ కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడం కానీ చాలా ఉత్సాహంగా, చాలా చాలా గర్వంగా కూడా ఉంటుంది వీళ్ళందరినీ చూస్తే కూడా. తప్పకుండా మీ అందరికీ కూడా మంచి రోజులు, ప్రజలతో పాటు మీ అందరికీ కూడా కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గుర్తించుకోవడం కానీ మీకు గౌరవం కల్పించడంలో నేను తప్పకుండా మీతో పాటు ఉంటానని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మన అన్న జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నెల్లూరు జిల్లా Nellore city YSR Congress party incharge MLC Shri Parvathareddy Chandrasekhar Reddy గారి ఆదేశాల మేరకు 53వ డివిజన్ ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు యొక్క ఈ డివిజన్లో కోటి సంతకాల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత 5 సంవత్సరాల్లో ఆయన తీసుకొచ్చిన ప్రతి వ్యవస్థ కావచ్చు, ఆయన చేసిన ప్రతి ఆలోచన కావచ్చు, పేద ప్రజల కోసం మాత్రమే చేశాడు. అందులో భాగంగానే మన పేద ప్రజల యొక్క, మన బిడ్డల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. కానీ ఆ 17 మెడికల్ కాలేజీలో దాదాపు 7 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి మిగిలిన 10 కాలేజీలు కూడా దాదాపుగా పూర్తి పరిస్థితిలో ఉంటే, ఆ కాలేజీలను ప్రభుత్వం నిర్మించాల్సిన పరిస్థితిలో ఉంటే, ప్రభుత్వం మారిన వెంటనే 4 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్కటంటే ఒక కాలేజీలో తీసుకురాకపోగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ప్రతి వ్యవస్థను కూడా నిర్మించడానికి మొదలుపెట్టాడు. అందులో భాగంగానే ఈ యొక్క గవర్నమెంట్ కాలేజీలో ప్రైవేటీకరణ చేయడంలో భాగంగానే, అందులో కుట్రలో భాగంగానే ఇదని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీలు కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసమో, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసమో కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క పేద విద్యార్థి కోసం వాళ్ళు కలలు కన్న ఆ డాక్టర్ చదవాలన్న వాళ్ళ కళని నిజంగా నిజం చేయాలనే ఒక ఆలోచనతో ఈ యొక్క ఆలోచన చేశాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం ప్రైవేటీకరణ అనే ఒక ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారి బినామీలకు దారాదత్తం చేసే కార్యక్రమంలో ఈ యొక్క కాలేజీలు దుర్మార్గం తెలియజేస్తా ఉన్నా. అందుకనే ప్రతి డివిజన్లో, ప్రతి సిటీలో, మరీ ముఖ్యంగా ప్రతి డివిజన్లో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములయ్యి ఈ యొక్క పీపీపీ విధానాన్ని రద్దు చేసే విధంగా మన అందరం కూడా మన నాయకుడు చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరింత గట్టిగా కూడా ఈ కార్యక్రమాన్ని చేయడానికి మనస్ఫూర్తి మీద తెలియజేసుకుంటా ఉన్నా.
ఒక్కసారి ఈ కార్యక్రమంలోని దీని గురించే కాదు, ఈ సంతకాల సేకరణ కాదు, దీని తర్వాత కూడా ప్రభుత్వం మనకి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆదేశాలు ఇచ్చినా సరే మన నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బలంగా ఈ ప్రభుత్వం యొక్క మొత్తం నిద్రలు లేపే విధంగా కూడా మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి డివిజన్ ఇన్ఛార్జ్ వెంకటరెడ్డి గారికి, మమ్మల్ని అందరినీ కూడా ఎంతో ఉత్సాహంగా ముందు నడుపుతున్నటువంటి మన ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.